Welcome back to our channel Ammatho kalyani muchatlu.
Hi hello అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అనేది తమ్మునేలు చూస్తే మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది కదా, నాగుల చవితి స్పెషల్ వీడియో అనమాట. సో ఇంకా దానికంటే ముందుగా ఈ పార్సిల్ గురించి చెప్పాలండి. అసలు ఈ పార్సిల్ ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, టిక్ టాక్ నుంచి నన్ను ఎంతగానో అభిమానించే ఒక పర్సన్ నాకు ఎవ్రీ ఇయర్ దీపావళికి స్వీట్స్ అయితే పంపిస్తారండి. సో వాళ్ళ అభిమానంతో ఈ ఇయర్ కూడా నాకు పంపించడం జరిగింది. అదే పార్సిల్ వచ్చిందనమాట. సో ఆ పార్సిల్ని అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. అసలు నిజంగా ఎవ్రీ ఇయర్ దీపావళికి స్వీట్స్ అనే కాదు, బర్త్డేకి గిఫ్ట్ కూడా పంపిస్తారు. అంటే అలా గుర్తు పెట్టుకొని వాళ్ళు కరెక్ట్ టైమింగ్కి మనకి అలా పార్సిల్ చేయడం అనేది చాలా గ్రేట్ అనే చెప్పుకోవాలండి. నిజంగా అసలు వాళ్ళు ఎంత అభిమానంగా ఇలా ఎవ్రీ ఇయర్ పంపించడం అనేది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే వాళ్ళు ఏదో పంపిస్తేనే అభిమానం ఉంది అన్నట్టయితే నేను అసలు ఫీల్ అవ్వను. కాకపోతే వాళ్ళు గుర్తు పెట్టుకొని ఎవ్రీ ఇయర్ వాళ్ళ అభిమానాన్ని ఇలా చూపిస్తున్నారు చూసారా, దానికి అయితే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాను. సో ఇంకా పార్సిల్ అయితే ఓపెన్ చేసేసాను. అందులో స్వీట్ బాక్స్ అండ్ అలాగే హల్దీరామ్స్ వాళ్ళ గిఫ్ట్ ప్యాకింగ్ అయితే ఉంది. లోపల ఏమున్నాయి అనేది కూడా ఓపెన్ చేసి చూసేద్దాం. మనం ఎప్పుడైతే ఎగ్జైట్గా ఓపెన్ చేసి చూసాలనుకుంటామో అప్పుడే ఈ పార్సిల్స్ ఓపెన్ చేయడం అనేది లేట్ అవుతూ ఉంటుంది. ఫైనల్గా ఓపెన్ చేసేసాను. ఇంక ఇందులో వచ్చేసి గులాబ్ జామున్ అండ్ అలాగే రసగుల్లా చూసారు కదా, గులాబ్ జామున్ రసగుల్లా ఉన్నాయి. ఇంకా ఇందులో ఏవో ఉన్నాయన్నమాట, అవి ఏంటో చూసేద్దాము. ఇవి వచ్చేసి ఏంటంటే డ్రై ఫ్రూట్ మిక్స్ ఒకటి అండ్ టేస్టీ నట్స్ ఒకటి. సో హాట్ స్వీట్ రెండు కలిపిన ప్యాకింగ్ అనమాట ఇది. ఇంకా ఫైనల్గా ఈ స్వీట్ బాక్స్లో ఏముందో కూడా చూసేద్దాము. ఇందులో వచ్చేసి డ్రై ఫ్రూట్ లడ్డు అండి. చూడండి, టేస్ట్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. ఇంకా నేమ్ మెన్షన్ చేయొద్దు అన్నారు కాబట్టి నేను చెప్పట్లేదు. నిజంగా మీరు అభిమానంతో గుర్తుపెట్టుకొని ఇవన్నీ పంపించినందుకు thank you so much అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నాగుల చవితి డే అయితే స్టార్ట్ అయింది. నాగుల చవితి అనగానే అందరికీ గుర్తొచ్చే నాగుల చవితి ప్రసాదాలు ఏంటి అంటే చిమిలి అండ్ అలాగే చలిమిడి. సో ఇంకా మా మమ్మీ కూడా మార్నింగ్ మార్నింగే మొదలు పెట్టేశారు ఆ రెండు చేయడము. ఇంకా మా ఇంట్లో అయితే మా అక్కకి నాకు ఈ చిమిలి అంటే చాలా ఇష్టం అండి. సో ఎవ్రీ ఇయర్ మేము కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసుకుంటాము. ప్రతిదీ ఎక్కువ క్వాంటిటీ అని ఎందుకు చెప్తున్నాను అంటే మా ఇంట్లోకి చేసుకుంటాము అండ్ అలాగే మా అక్కకి కూడా చేసి ఇస్తారు మా మమ్మీ. సో అందుకని టూ ఫ్యామిలీస్కి కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేస్తూ ఉంటారనమాట. ఇంకా ఈ చిమిలి తినడం వలన లేడీస్కి అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. లేడీస్కనే కాదు, అందరూ తినచ్చు. ఇంకా మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ త్వరగా తగ్గిపోవాలన్నా అండ్ అలాగే వెయిట్ లాస్ అవ్వాలన్నా, ఐరన్ లోపమున్నా అండ్ అలాగే మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఉండాలన్నా కూడా ఈ చిమిలి అనేది బాగా మనకి యూజ్ అవుతుందన్నమాట.
ఇంకొకటి ఏంటంటే ఈ నువ్వుల వలన మన బాడీలో హీట్ అనేది బయటకు వచ్చేస్తుంది. దాని వలన మన బాడీ లెవెల్ ఎంత అనేది మనకు తెలిసిపోతుంది కదండి. దాన్ని బేస్ చేసుకొని మనం ఎంత క్వాంటిటీ తినాలి అనేది కూడా మనం చూసుకొని తింటే మంచిది. ఇంకా ఇవన్నీ విషయాలు మీకు ఎలా తెలుసు అని అనుకుంటారేమో, నేను గూగుల్లో సెర్చ్ చేసి మీ అందరి కోసం తెలియని వాళ్ళు తెలుసుకుంటారు కదా అని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ అయితే మా మమ్మీ చలిమిడి కోసం బియ్యాన్ని అయితే కడిగి ఇలాగ క్లాత్ మీద ఆరబెడుతున్నారు. నెక్స్ట్ ఆరబెట్టిన బియ్యాన్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేస్తున్నారు. గ్రైండ్ చేసిన పిండిని పిండి జల్లెడలో వేసి జల్లిస్తున్నారు. ఇప్పుడు మా మమ్మీ చేసేది ఏంటంటే కొబ్బరి చలిమిడి అనమాట. మా అక్కకి నాకు నార్మల్ చలిమిడి అంటే అస్సలు ఇష్టం ఉండదు, ఈ కొబ్బరి చలిమిడి అంటే చాలా ఇష్టము. సో అందుకనే మా మమ్మీ ఎప్పుడు చేసినా ఈ కొబ్బరి చలిమిడి అయితేనే చేస్తారు మాకు. నాగుల చవితనే కాదండి, విడి రోజుల్లో కూడా మేము ఈ కొబ్బరి చలిమిడి మా మమ్మీతో చేయించుకొని తింటూ ఉంటాము. మరి మీలో ఎంతమందికి కొబ్బరి చలిమిడి అంటే ఇష్టం అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నెక్స్ట్ సాఫ్ట్గా జల్లించుకున్న పిండిలో ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరిని వేసేసుకొని అండ్ అందులోనే మనకి స్వీట్కి తగినంత బెల్లం వేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమేనండి. అదే కొబ్బరి చలిమిడి. మనకి స్టవ్తో పని ఉండదు, అసలు చాలా ఈజీ ప్రాసెస్ ఇది చేసుకుంటే మాత్రం. ఇంకా ఫైనల్గా ఇలా గ్రైండ్ చేసుకున్న చలిమిడిలో మనం ఎంత క్వాంటిటీ కావాలంటే అంత నెయ్యి యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకోవడమే. ఇంకా దీని టేస్ట్ గురించి అయితే చెప్పనవసరం లేదు, నోట్లో వేసుకోగానే అలా మెల్ట్ అయిపోతుంది అనమాట. అంత బాగుంటుంది టేస్ట్, అదిరిపోతుంది. మీలో ఎవరికైనా తెలియకపోతే మాత్రం ఇలా కొబ్బరి చలిమిడి చేసుకొని తినండి, సూపర్ అనాల్సిందే. ఇంకా మా మమ్మీ అయితే చిమిలి లడ్డూలు చలిమిడి అయితే చక్కగా చేసేసారు. అండ్ నెక్స్ట్ మేము పుట్ట దగ్గరికి వెళ్ళడానికి పూజకు సంబంధించినవన్నీ కూడా చక్కగా అరేంజ్ చేసి పెట్టేశారు. ఇంకా రెడీ అయిపోయి మేము పుట్ట దగ్గరికి అయితే వెళ్ళాము. ఇంట్లో మేము ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటూ వీడియో తీసుకుంటూ ఉండడం వలన కొంచెం లేట్గానే పుట్ట దగ్గరికి అయితే వెళ్ళాము. ఎంత త్వరగా వెళ్ళాలనుకున్నా కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా మా చిన్నప్పుడు నాగుల చవితి అనగానే మేము పొలాల దగ్గర పుట్టలు ఉంటాయి కదండి, సో అక్కడికి వెళ్ళి పాలు పోసొచ్చే వాళ్ళము. ఇంకా మేమే కాదు, మా ఫ్యామిలీ ఇంకా మా రిలేటివ్స్ అందరూ కలిపి వెళ్ళేవాళ్ళం అనమాట సరదాగా. ఆ రోజులన్నీ మారిపోయినాయి. ఇప్పుడు ఇంకా ఈ ఆర్టిఫిషియల్ పుట్టలు వచ్చేసినాయి కదా, సో అందులోనే పోసేస్తున్నారు అందరూ, అంత దూరం వెళ్ళలేక. అంటే ఎక్కడో కొంతమంది ఇంకా కంటిన్యూ చేస్తున్నారు కానీ అలాగా, బట్ మ్యాక్సిమం అందరూ మాత్రము ఈ పుట్టల దగ్గరే పాలు పోసేస్తున్నారు. మేము అప్పట్లో ఫ్యామిలీ అంతా అలా కలిసి వెళ్ళేటప్పుడు ఎలా ఉండేదంటే, చింతకాయల చెట్లు ఉండేయండి అక్కడ, పొలాలు కాబట్టి చింతకాయ చెట్లు చాలా ఎక్కువ ఉండేవి. సో వెళ్ళే దారిలో ఉండేవి, అక్కడ పాలు పోసే దగ్గర కానీ చాలా చెట్లు ఉండేవి. మేము అంతా కలిసి చింతకాయలు కోసుకునే వాళ్ళం పిల్లలము. సో అవి కోసుకొని తినడం అవన్నీ కూడా అసలు చాలా బ్యూటిఫుల్ మెమోరీస్ అండి.
అసలు ప్రజెంట్ ఇప్పుడున్న పిల్లలైతే అలాంటి మెమొరీస్ అన్నీ మిస్ అవుతున్నారని చెప్పుకోవాలి. ఇంకా నెక్స్ట్ పుట్టలో పాలు పోసేసిన తర్వాత అక్కడ దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్ళే వాళ్ళము. మా మమ్మీ ఏమన్నా వెరైటీస్ వండుకొని తీసుకొచ్చేవారనమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసేవాళ్ళము. అలా సరదాగా అయితే గడిచిపోయేది నాగుల చవితి. ఇంకా ఎవ్రీ ఇయర్ నాగుల చవితి అనగానే నా మైండ్లో ఆ మెమొరీస్ అలా ఉండిపోయాయి అనమాట. సో అందుకనే మీతో ఇలా షేర్ చేసుకుంటున్నాను నా మెమొరీస్ అన్నీ కూడా. ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి అయితే ఇక్కడే పాలు పోస్తున్నాము. ఇంకా ఇక్కడ పుట్ట దగ్గర దీపం వెలిగించడానికి అయితే చాలా టైం పట్టిందండి మాకు. ఎందుకంటే ఒక పక్కన గాలి వచ్చేస్తుంది అనమాట. ఎన్నిసార్లు మేము వెలిగించాలనుకున్నా కూడా చాలా టైం తీసుకుంది. ఆ తర్వాత ఫైనల్గా అయితే వెలిగించాము. ఇంకా అక్కడ పుట్టలో పాలు పోసేసి నేను ఒక టూ త్రీ రీల్స్ అయితే చేసుకున్నాను అక్కడ. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఆఫ్టర్నూన్ లంచ్ కోసం మా మమ్మీ అత్తేసర అన్నం, అలాగే పచ్చి పులుసు అండ్ ఇంకా వంకాయ బజ్జీ పచ్చడి అయితే చేస్తున్నారు. ఈ కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టం అనేది తప్పకుండా మాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. సో చూసారు కదండి మా నాగుల చవితి వీడియో ఎలా ఉంది, నచ్చిందా? మరి బాగా ఎంజాయ్ చేశారా? అయితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్. ఇప్పటి వరకు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాము. అంతవరకు బాయ్ అండి.